నా హృదయ మందిరములో ఉండే బాబా వస్తున్నాడు. నా మనోరాజ్యంలో బాబా వస్తున్నాడు. బాబాని నేను మా ఇంటి లోపల ఆహ్వానం చేస్తున్నాను. బాబా మీ ఇంటి గడప దాటగానే మీ ఇంటి అంతా కూడా ఒక శక్తి నిర్మాణమైంది. గోల్డెన్ కిరణాలతో నిండిపోయింది. మీ ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ వైబ్రేషన్స్, వికార సంకల్పాల వైబ్రేషన్స్ భస్మమైంది. బాబా చెయ్యి పట్టుకొని నేను ఇంట్లోపల ఉండి వంట ఇంటికి తీసుకెళ్తున్నాను. బాబా కిరణాలు మీ ఇంట్లో ఉండే అన్ని వస్తువుల పైన పడుతూ ఉంది. ఆహార పదార్థాల పైన పడుతూ ఉంది. దవస ధాన్యాల పైన పడుతూ ఉంది. భోలోనాథ్ భండార్ భర్పూర్, కాలకంటక్ దూర్. భగవంతుని వైబ్రేషన్స్ మీ ఇంటి వంటిల్లంతా కూడా వ్యాపించింది. నెమ్మదిగా బాబాని మీరు మీ ఇంట్లో ఉండేటువంటి ఒక్కొక్క స్థలానికి తీసుకెళ్తున్నారు. రూమ్లో తీసుకెళ్లారు. బాబా దృష్టి పడగానే మీ రూమ్ అంతా కూడా పవిత్ర వైబ్రేషన్తో నిండిపోయింది. నెమ్మదిగా బాబాని నలువైపు ఉన్న వాతావరణంని చూపిస్తూ దృష్టితో పావనం చేస్తూ ఉన్నారు. నిదానంగా బాబాని మీ ఇంట్లో హాల్లో తీసుకొస్తారు. ఒక చీరు వేసి బాబాని కూర్చోపెట్టారు. బాబాకి చెప్తున్నారు, బాబా ఈ ప్రపంచానికే రాజు నువ్వు, అధిపతి, మాలికుడు. ఈ ఇంటి బాధ్యత నీదే. ఇక్కడున్నోళ్ళందరూ కూడా నీ పిల్లలు. ఇక్కడ జరిగే అడుగు అడుగు కూడా నీ శక్తితో నడుస్తూ ఉంది. నా తనువు, మనస్సు, ధనము అన్నీ నీదే. నేను నిమిత్త సేవాదారి, ట్రస్టీ.
బాబా అన్నీ నీకే అప్పచెప్పేశాను, కేవలం నువ్వొక్కడు మాత్రమే నావాడు. బాబా దృష్టి తీసుకుంటున్నారు. బాబా నెమ్మదిగా తన అభయ హస్తాన్ని మీ తలపైన పెట్టి సదా నిర్విఘ్న భవ, సదా సంతుష్ట భవ, సదా విశ్వ కళ్యాణకారి భవ, సదా సుఖీ భవ, సదా ఆరోగ్యవాన్ భవ. ఈ వరదానాన్ని ఇస్తూ బాబా దృష్టినిస్తున్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా దృష్టి వైబ్రేషన్స్ వెళ్తా ఉంది. ప్రతి ఒక్కరి మనస్సులు పరివర్తన అవుతుంది. ప్రతి ఒక్కరి లోపల ఉండేటువంటి సంస్కారాలు మంచిగా తయారవుతుంది. ఇంట్లో వాతావరణం శాంతంగా ఉంది, శుద్ధంగా ఉంది, పవర్ఫుల్గా ఉంది. ఇంటి చుట్టూ బాబా కిరణాలు నిండిపోయింది. బాబా మాస్టర్ సర్వశక్తివాన్ భవ అనే వరదానమిచ్చి నెమ్మదిగా సూక్ష్మ శరీరంతో ఆకాశం వైపు వెళ్తున్నారు. బాబా కిరణాలతో నేను ఆత్మ తృప్తి అవుతూ ధన్యవాదాలను చెప్తున్నాను. బాబా సూక్ష్మ దేహాన్ని బ్రహ్మపురిలో వదిలి బిందు రూపంలో ఉండే శివబాబా పరంధామానికి వెళ్ళారు. కింద నేను ఆత్మ పాత్రధారి అయ్యి చాలా మంచి పాత్ర చేస్తున్నాను. నాతో అన్నీ కూడా బాబా చేయిస్తున్నారు. నేను నిమిత్త మాత్రం. ఇంట్లో ఉన్న వాళ్ళందరి మనస్సులు శాంతంగా ఉంది.
శుద్ధంగా ఉంది, స్థిరంగా ఉంది, ప్రసన్నంగా ఉంది. నేను చాలా చాలా శుద్ధమైన ఆత్మ, విశేష పాత్రధారి ఆత్మ. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. ఎవరెవరు మీ ఇంటికి వెళ్ళారు చేతులెత్తండి. బాబాను ఆహ్వానం చేశారు. మీ ఇంటి ప్రతిరూపం మీకు కనపడిందా? పైనుండి బాబాని కిందికి పిలిచారా? లోపల గుమ్మంలో బాబాని ఆహ్వానించి మీ ఇంట్లో ఉండేటువంటి ప్రతి చోటుకి తీసుకెళ్లారు కదా. బాబా కిరణాలతో చార్జ్ చేశారు. వాయుమండలం, వాతావరణాన్ని శ్రేష్టమైన సంకల్పాలతో చార్జ్ చేయాలి. బాబా ఒక మురళిలో చెప్పున్నారు, ఈ పిల్లలు నన్ను హృదయం నుండి ఆహ్వానం చేస్తారు, ఆ పిల్లల దగ్గర నేను జీ హజూర్ అని వస్తాను. కానీ నన్ను అర్థం చేసుకోవాలి, నా అనుభూతి కలగాలంటే మనస్సు బుద్ధి చాలా క్లీన్ క్లియర్ ఉండాలి. అలా ఉంటేనే అనుభవం అవుతుంది. ఈ సంగమయుగంలో భగవంతుడు మనకిచ్చేటువంటి ఒక ఆఫర్, ఒక అవకాశం. భక్తి మార్గంలో భగవంతుడి దగ్గరికి మనం వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు భగవంతుడు మన దగ్గరికి పిలిస్తే పలుకుతా, నువ్వు పిలిస్తే నీవు వద్దకు వస్తా అని దానికి రెడీగా ఉన్నాడు. ఇది కేవలం సంగమయుగంలో ఏ పిల్లలు హృదయంలో బాబాని అంత స్వీకరించుంటారు, ఎవరి యొక్క స్నేహమనే పగ్గాలు బాబాని కట్టేసుకుని ఉంటుంది, వాళ్ళు మాత్రమే అనుభూతి చేయగలుగుతారు. ఆ స్నేహం అనే పగ్గాలు బాబాతో లేకపోయిందనుకోండి, వాళ్ళు ఎప్పుడు